Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే ఒక అమ్మవారి మహిమని చూపించే ఒక మంచి కథను మీతో షేర్ చేయబోతున్నాను. ఇక ఆ కథను చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఈరోజు దుర్గాదేవి అమ్మవారి మహత్యం గురించి ఒక మంచి కథ. అనగనగా వెంకటాపురం అనే ఊరిలో గాజుల వ్యాపారి ఉండేవాడు. అతని పేరు హరిచరణుడు. అయితే అతను దుర్గామాత భక్తుడు అయినందువల్ల అతనికి దుర్గాదాసు అని కూడా పిలిచేవారు. ఎల్లప్పుడూ ఆ దుర్గామాతని స్మరిస్తూ కూడా ఉండేవాడు అతను. ఉదయాన్నే లేస్తూనే దుర్గా దుర్గా అంటూ లేస్తాడు. స్నానం, ఇతర కార్యక్రమాలను ముగించుకొని దుర్గనామం జపిస్తూ ఉండేవాడు అతను. దుర్గా దుర్గా అంటూనే గాజుల మూట భుజాన వేసుకుని బయలుదేరతాడు. అతడు రాత్రింబవళ్ళు తేడా లేకుండా, విసుగు విరామం లేకుండా దుర్గా దుర్గా అంటూ జపిస్తూ ఉండటం చూసి ప్రజలు అతన్ని దుర్గాదాస్ అని పిలిచేవాడు. దుర్గ పిచ్చోడు అని కూడా కొంతమంది ఎగతాళి చేసేవారు. అయితే అతను ఆ హేళనలను అస్సలు పట్టించుకోకుండా నిర్విరామంగా దుర్గనామాన్ని అంటూనే ఉండేవాడు. ఈయన రోజుకో ఊరు తిరుగుతూ స్త్రీలకు గాజులు వేసేవాడు. ఇతను ప్రతి స్త్రీని దుర్గా అని పిలిచేవాడు. ఎవరికి గాజులు వేసినా ఆమెను దుర్గా అనే పిలిచేవాడు. అలా పగలు దుర్గనామాన్ని అంటూ గాజులు అమ్ముకొని ఇంటికి వచ్చి దుర్గనామాన్నే జపిస్తూ నిద్రపోయేవాడు. పగలంతా దుర్గనామాన్నే జపిస్తూ ఉండటం వల్ల, పడుకునే ముందు కూడా దుర్గనామాన్నే జపిస్తూ ఉండటం వల్ల నిద్రలో కూడా అతనికి నాలుక ఆ దుర్గనామాన్నే మననం చేస్తూ ఉండేది. ఇత్యాది సుఖాలను వదులుకొని దుర్గా దుర్గా అనుట వల్ల అతని ఇంటి చుట్టూ ఉండే ఇరుగు పొరుగు అతన్ని పిచ్చి పట్టిందని అనుకునేవారు. రాత్రనక పగలనక, రోగమనక రుష్టమనక, సుఖమనక దుఃఖమనక అన్ని వేళల్లోనే అమ్మవారి నామాన్నే దుర్గనామాన్నే తలుచుకుంటూ పిలుచుకుంటూ ఉండేవాడు అతను. కొంతమంది అల్లరి మూక అతన్ని హేళన చేస్తూ ఓ పిచ్చివాడా అని పిలిచే, ఓ అమ్మవారే నువ్వు పిలుస్తున్నావని నీ వెనుక వస్తుంది చూసుకో అనేవారు. ఆ మాటలు విన్న ప్రతిసారి అతనికి అతని రోమాలు నిక్కబొడిచినట్లు అనిపించేది. వాళ్ళు ఎగతాళి చేసినా అది నిజమే అని భ్రమపడేవాడు. ఎంతో సంతోషంతో నిజంగానే అమ్మ వెనక వస్తుందా అని వెనకకు తిరిగి వారి వైపు చూడగానే ఆ అల్లరి మూక అతన్ని చూస్తూ చప్పట్లు కొడుతూ కేరింతలు కొడుతూ నవ్వుతూ ఎగతాళి చేస్తూ పోతూ ఉండేవారు. అయినా కూడా అతను అమ్మవారిని ఆనందంగా తలుచుకుంటూ గాజులు అమ్ముకో అమ్ముకొని పోతూ ఉండేవాడు. అందువలన అతనికి అతని పేరు అయిన హరిచరణుడు అనేది పోయి దుర్గాదాస్ అనే పేరు స్థిరపడిపోయింది.
అది వైశాఖ మాసం మే నెల మిట్ట మధ్యాహ్నం. దుర్గాదాసు ఎప్పట్లాగానే దుర్గా దుర్గా అంటూ గాజులు పెట్టెను ఎత్తుకొని గోపాలపురం అనే గ్రామానికి నడుచుకుంటూ వెళ్తున్నారు. మార్గమధ్యంలో చెరువు పక్కన ఓ అమ్మాయి, అంటే పెళ్ళైన స్త్రీ, బింది పట్టుకుని కనిపించింది. ఆమె దివ్యమంగళ స్వరూపాన్ని చూసి ఆటను స్తం అట్ట అట్నే స్తంభించిపోయాడు. అలా చూస్తూనే ఉన్నాడు ఆ అమ్మాయిని. ఓ గాజులబ్బి అని పిలిచి, నాకు గాజులు వేస్తావా అని అడుగుతుంది. ఆమె మాటలు వినగానే అతను, ఆహా, ఎంత మధురమైన గొంతు, నేనెప్పుడు ఇంత తీయటి గొంతు వినలేదే అని మైమర్చిపోయి చూస్తూ ఉండిపోయాడు. అతను అలా మరి మైమర్చిపోయి ఉండటం గమనించిన ఆ స్త్రీ చిన్నగా నవ్వుకొని, ఓ గాజులబ్బి, ఓ గాజులబ్బి, ఇటు చూడు, నాకు గాజులు వెయ్యి అని పిలిచింది. అప్పుడు దుర్గాదాసు తేరుకొని తన గాజులు పెట్టిన ఒక చెట్టు కింద దింపి, రండమ్మా రండి, మీకు నచ్చిన గాజులు వేస్తాను అంటాడు. అప్పుడు ఆ అమ్మాయి వచ్చి తన బిందెని పక్కన పెట్టుకుని అతని పక్కన కూర్చుంటుంది. ఆమెను అంతా దుర్గరా దగ్గర దగ్గరగా చూసిన దుర్గాదాసుకి మదిలో ఒక్క క్షణం ఆమె నా అమ్మ దుర్గేనా అని సందేహం కూడా వచ్చేస్తుంది. అతని సంశయాన్ని అర్థం చేసుకున్న ఆ స్త్రీ మందహాసం చేస్తూ, నాకు మంచి గాజులు వేయబ్బి అని పిలిచింది. అప్పుడు దుర్గాదాసు ఆమెకు కావలసిన మంచి గాజులు ఎరుపు, పసుపు, ఆకుపచ్చ రంగుల గాజులు తీసివేశాడు. ఆమె తన చేతుల నిండా గాజులు కూడా వేయించుకుంది. అతను ఆమెకు గాజులు వేసేటప్పుడు దుర్గా దుర్గా అనే నామాన్ని జపించటం వినిన ఆ స్త్రీ, వచ్చినప్పటి నుండి చూస్తున్నాను, ఎందుకు గాజులబ్బి దుర్గా దుర్గా అంటున్నావేంటి, అలా అనడం వల్ల ఏం ఉపయోగం నీకు అని అడుగుతుంది. దానికి అతను, ఏమో తెలియదమ్మా, అలా దుర్గా దుర్గా అని అన్నప్పుడల్లా నా మనసు సంతోషంతో ఉప్పొంగిపోతుంది అంటాడు. ఆ అమ్మ నీకెప్పుడైనా కనిపించిందా అనగానే, లేదమ్మా, నేనెప్పుడు చూడలేదు ఆ అమ్మని, చూడటానికి నేను ఏమంత పుణ్యం చేయగలిగానమ్మా అంటాడు. ఆ అమ్మని చూడడానికి పుణ్యం చేసుకోవాలయ్యా, దుర్గా దుర్గా అని జపం చేస్తున్నావు కదా, అంతకంటే పుణ్యకార్యం ఇంకేముందయ్యా, అయినా అమ్మని చూడలేని దానికి నువ్వు ఊరికే దుర్గా దుర్గా అంటూ అనడం దేనికి చెప్పు అంటుంది. అమ్మా, నేను మూర్ఖుణ్ణి, నాకు ఏమీ తెలియదు, దుర్గా దుర్గా అనటం వల్ల నా అమ్మ దర్శన భాగ్యం కలుగుతుంది అంటే నేను ఇంకా ఇంకా జపిస్తానమ్మా, గాజులు వేయడం అయిపోయింది అని. అప్పుడు ఆమె నవ్వుతూ, అబ్బి, నీకు నేను చెప్పడం మరిచాను, నా దగ్గర ఎప్పుడూ ఈ గాజులకి డబ్బులు లేవు, నీ గాజులు నువ్వు తీసుకో అంటుంది. అమ్మా అమ్మా, గాజులు తీయకమ్మా తీయకు, స్త్రీలంటే సాక్షాత్ ఆ అమ్మ స్వరూపమే కదా, అందువల్ల నీ చేతుల నుండి నేను గాజులు తీసి తీయలేను, నాకు వీటి ఖరీదు ఇవ్వవద్దులేమ్మా అంటూ తన గాజుల మూటను సర్దుకున్నాడు. అప్పుడు ఆ అమ్మాయి దుర్గాదాస్తో, అబ్బి, నువ్వు ఈ గాజుల డబ్బు తీసుకోకపోతే నేను గాజులు వేయించుకోను. సరేలే, నువ్వు ఒక పని చెయ్యి, నువ్వు గోపాలపురం వెళ్తున్నావు కదా, శివాలయం పక్కన ఓ ఎత్తరుగు ఇల్లు ఉంది. ఆ ఇల్లు మాదే. ఈ గాజుల డబ్బులు మా నాన్నగారు ఇస్తారు. నువ్వు అక్కడ డబ్బులు తీసుకో అని చెప్పింది. మా నాన్నగారికి నా మీద కోపం ఉంది, మాకు అమ్మాయి లేదు, ఏమీ లేదు అంటాడు. కానీ నువ్వు వారి మాటలు నమ్మకు. ఇప్పుడే గాజులు వేసి వేస్తే అసలు అమ్మాయి లేదంటారేంటి? అంతటితో ఊరుకోకు. మీ దేవుడి గదిలో దుర్గామాత విగ్రహం కింద ఒక పాత కుంకుమ భరణి ఉంది. అందులో ఒక కాసు కూడా ఉంది. అది తీసి ఇవ్వమన్నాను అని చెప్పు. ఆయన కాదంటారు, అయినా గట్టిగా పట్టుకో, కాసు తీసుకునేది అస్సలు వదలకు అని చెబుతుంది. సరేనమ్మా, ఇప్పుడే వెళ్తానమ్మా అంటూ దుర్గాదాసు వెళ్ళిపోయాడు. ఆ స్త్రీ చెరువులోకి నీళ్ళలోకి దిగిపోయింది. గోపాలపురంలో శివాలయం పక్కన ఉన్న ఎత్తరుగు ఇల్లు ఉంది. ఆ ఇంటి యజమాని పేరు ఉమాపద భట్టాచార్యులు. అతని భార్య అన్నపూర్ణ మరియు కొడుకు పేరు శివరామ. ఉమాపద భట్టాచార్యులు గారి కుటుంబం సిరి సంపదలో తులతూగేవారు. ఉమాపద భట్టాచార్యులు గారు దుర్గా భక్తులు. వారి స్వగృహంలో ఆయన ఒక దుర్గామాత ప్రతిమను ఏర్పాటు చేసుకున్నారు. ఆయన ఆత్మచింతనతో బాహ్యచింతనతో ఆ అమ్మనే తలుచుకుంటూ అధిక సమయం గడిపేవారు. అన్నపూర్ణ గారు కూడా సహధర్మచారిణిగా పేరు తెచ్చుకుంది. కుమారుడు కూడా దుర్గా దుర్గా అంటూ భజన చేస్తూ నాట్యమాడేవాడు. తన కుమారుని చూసి ఉమాపద భట్టాచార్యులు గారు, అన్నపూర్ణ గారు ఆనంద బాష్పాలను తుడుచుకుంటూ సంతోషించేవారు. క్రమక్రమంగా వారి భోగాలు సంపదలు కరిగిపోసాగాయి. సిరి సంపదలు తూలు తూలుతూగే ఆయన వక్రీకరించిన కాలప్రవాహంలో పడి ఆర్థికంగా దిగజారిపోయాడు. ఉమాపద భట్టాచార్యులు గారి అప్పు ఇస్తే మళ్ళీ తిరిగి రాదు అని తెలిసి కూడా ప్రజలు ఆయనకు అప్పులిస్తూ ఉండేవారు. కానీ ఆయన చిత్తవృత్తులు మాత్రమే సంపూర్ణంగా ఆ అమ్మ వైపు లగ్నం కాగాయి. నిత్యం బ్రహ్మముహూర్తంలో ముందుగా లేచి దుర్గామాతను అనుకుంటూ స్నానాది కార్యక్రమాలు పూర్తి చేసి ఆ అమ్మ పూజ చేసుకొని కొన్ని అమ్మ సూత్రాలు పఠించి అమ్మవారి నైవేద్యం పెట్టి అతిథులు ఎవరైనా వస్తారేమో అని చూస్తూ ఉంటారు. అతిథి సేవ తర్వాత పురాణాలు పఠిస్తూ కాలం గడిపేవారు. సంధ్యా సమయాన ఆ అమ్మవారికి పూజ చేసి హారతి ఇచ్చి ఆ దీపకాంతిలో కొంతసేపు జపం చేసుకుంటూ ఆ అమ్మ లీలల గురించి చింతిస్తూ ఉండేవారు. తర్వాత అతిథి సేవానంతరం ప్రసాదాన్ని స్వీకరిస్తారు. నిద్రించే వేళలో కూడా దుర్గామాతని తలుచుకుంటూ తన హృదయంలో ఆ జనని జననిని జపిస్తూ ఉంటారు. అన్నపూర్ణ గారు కూడా దుర్గామాత అంటే తను గృహ కార్యకలాపాలను చేసుకుంటూ దేవా పతి అతిథి సేవల్లో ఆమె సదా లగ్నమై ఉండేది.
ఉమాపద భట్టాచార్యులు గారు ఎప్పుడూ డబ్బు సంపాదించాలని ఎప్పుడూ ప్రయత్నం చేయలేదు. దానితో వారి దరిద్రం పెరిగిపోయింది. ఆ దరిద్రం కారణంగా అప్పులు కూడా అలా పెరగడం చూసిన ఉమాపద భట్టాచార్యులు గారు, ఇంకా నేను ఎప్పుడు ఎక్కడ ఎవరి దగ్గర అప్పు చేయను, అన్ అమ్మ అన్నం పెడితే తింటాము, లేకపోతే పస్తుంటాము. అప్పులు చేసి మా వల్ల మరొకరు బాధపడటం మేము చూడలేము. అమ్మ ఏం చేస్తుందో చూడాలి. మా ప్రాణాలు పోయినా నేను ఆ అమ్మని తప్ప మరొకరిని మాట్లా మరొకరిని యాచించను అని నిర్ణయించుకుంటాడు. సంధ్య పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకుని ఆయన అన్నపూర్ణను అమ్మవారికి నైవేద్యంగా తీసుకురమ్మని చెప్తారు. కానీ ఆ రోజు నైవేద్యం పెట్టడానికి ఇంట్లో ఏమీ లేదు. ఆయన ధ్యానం చేసుకుంటూ కూర్చున్నారు. ఆయన కుమారుడైన శివరామ ఆకలితో గిలగిలా కొట్టుకుంటూ ఏడుస్తున్నాడు. అన్నపూర్ణ కొడుకు బాధ చూడలేక ఆ అమ్మ నామాన్నే జపిస్తూ ఆ అమ్మ మీద నమ్మకంతో అప్పుడే ఎవరో ఒక వ్యక్తి ఇంటి బయట నుంచి శివరాముణ్ణి పిలిచారు. శివరామ కళ్ళు తుడుచుకుంటూ బయటికి వెళ్ళాడు. తర్వాత ఇంటి లోపలికి వచ్చి మామిడి పండ్ల బుట్ట ఇస్తూ, అమ్మ ఎవరో ఒక ఆయన వచ్చి ఈ బుట్ట ఇచ్చి వెళ్ళారు అని చెప్తాడు. ఎవరా వ్యక్తి అని బయటికి వెళ్ళి చూస్తే ఎవరూ కనిపించలేదు. ఆ విషయం తెలుసుకోవడానికి ఎంతో సమయం పట్టలేదు అన్నపూర్ణకి. నీళ్లు నిండిన కళ్ళతో అమ్మవారికి నైవేద్యం పెట్టి నమస్కరించుకొని శివరాముకి కొన్ని పండ్లు తినడానికి ఇచ్చింది. కొంతసేపటికి ఉమాపద భట్టాచార్యుల గారికి ధ్యానం భంగం అయింది. కళ్ళు తెరిచి చూడగానే అమ్మవారి ముందు నైవేద్యం పెట్టి ఉంది. అది చూసి ఆశ్చర్యంతో అన్నపూర్ణని పిలిచి, ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతాడు. ఆమె ఎవరో శివరామునికి ఇచ్చి వెళ్ళారు అని చెప్పింది. మహా ఆనందంతో అమ్మవారికి నైవేద్యం సమర్పించి, అన్నపూర్ణ, ఆ అమ్మ కేవలం శివరామునికి మాత్రమే ఆహారం పంపించింది, మనం ఉపవాసం చేద్దాం అని అంటాడు. ఆనాడు అలా గడిచిపోయింది. తర్వాత రోజు మధ్యాహ్నం శివరామికి ఎవరో చెంబుడు పాలు ఇచ్చి వెళ్ళారు. ఆ పాలే అమ్మవారికి నైవేద్యం సమర్పించగా వాటితో శివరాముడి ఆకలి తీరింది. ఆ రోజు కూడా ఉమాపద భట్టాచార్య గారికి దంపతులకు ఉపవాసం ఉండవలసి వచ్చింది. మూడో రోజు పూజ అయింది. నైవేద్యానికి ఇంట్లో ఏం లేవు. మధ్యాహ్నం అయింది. శివరామ ఆకలితో ఏడుస్తున్నాడు. ఎంతగా లాలించినా ఊరుకోలేదు. మరి కొడుకు బాధ చూసిన ఉమాపద భట్టాచార్యులు గారు అమ్మవారి విగ్రహానికి చూస్తూ, అమ్మా, అసలు నువ్వు ఉన్నావా? పసివాడు ఆకలితో అలమటిస్తున్నాడు, వాడి ఏడుపు నీకు వినపడలేదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడే అమ్మవారి ముఖం నవ్వుతూ ఉన్నట్టుగా తోచింది. అదే సమయంలో బయట నుంచి ఎవరో ఉమాపద భట్టాచార్యులు గారు ఉన్నారా అని పిలుస్తున్నట్లు వినిపిస్తుంది. ఆయన బయటికి వెళ్ళి చూశాడు. అక్కడ ముగ్గురు సన్యాసులు ఉన్నారు. ఆయన వెంటనే వారి ఇంటికి తీసుకువెళ్ళి వారి పాదాలు కడిగి కూర్చోబెట్టి విసేనకర్రతో విసురుతాడు. అంతలో వచ్చిన వారిలో ఒకరు ఆర్య.
నిన్నటి నుండి మాకు ఆహారం లేదు, చాలా ఆకలిగా ఉన్నాం, మాకు భిక్ష ఇవ్వగలిగితే నీకు శుభం కలుగుతుంది అంటాడు. దాంతో ఉమాపద భట్టాచార్యులు గారికి నెత్తిని పిడుగుపడినట్టు అయిపోయింది. అమ్మా, ఇప్పుడు ఏం చేయాలి, ఇంట్లో ఏమీ లేవు, వారికి ఏం పెట్టాలి అని కన్నీళ్లతో ఆలోచించాడు. తలుపు చాటు నిలబడి ఉన్న అన్నపూర్ణ కూడా దుర్గా అంటూ ఏడుస్తూ ఉంది. వెంటనే వచ్చిన వారి దగ్గర నుండి ఆ అమ్మ దగ్గరికి వెళ్ళి కన్నీళ్లతో అమ్మకేసి చూస్తూ, అమ్మా, వచ్చిన వారికి నేను ఏమి అతిథి సేవ చేసుకోలేనా? వారికి నిరాశగా పంపించాల్సిందేనా? మాతా దుర్గా, రక్షించు తల్లి, రక్షించు, నీవే ఈ ఆపద నుండి మమ్మల్ని రక్షించు దుర్గా అని వేడుకుంటారు. బయట కూర్చున్న సన్యాసులు, మహాశయ, మమ్మల్ని ఉండమంటారా లేక వెళ్ళమంటారా అని ప్రశ్నిస్తాడు. ఉమాపాదులు పిచ్చివాడైపోతున్నాడు, ఏం చేయాలో తోచడం లేదు. అతిథులు వెళ్ళిపోతారంటున్నారు, ఏం చేయాలి, ఎవరిని యాచించాలి, ఎవరిని యాచించను అని అమ్మ పడాల మీద పాదాల మీద ప్రమాణం చేశానయ్యా అని బాధపడుతున్నాడు. బయటనున్న అతిథులు మళ్ళీ పిలుస్తున్నారు, ఏమయ్యా చాలా దాహంగా ఉన్నాము, కనీసం మంచినీళ్ళైనా ఇస్తావా అని అడుగుతారు. ఆ పూటకి ఇంకా మరి ఏం చేయలేక మంచినీళ్ళు ఇచ్చి ఆ అతిథులను పంపించేస్తారు. అలా దుఃఖంతో ఉండగా ఒకరోజు దుర్గాదాస్ గాజులు అమ్ముకునే అతను వచ్చి, అయ్యా, మీ కూతురు నా దగ్గర గాజులు వేయించుకుంది, డబ్బులు మిమ్మల్ని అడిగి తీసుకోమంది, కొంచెం ఆ డబ్బులు ఇస్తే నేను వెళ్తాను అంటాడు. నాకు కూతురుందా? లేదు, నా కూతురు లేదయ్యా. అయినా నాకు కూతురుంటే ఇంట్లో ఉంటుంది కదా అని అడుగుతాడు. అలా కూతుర్ని కూతురు లేదు, కూతురు కాదు అని చెప్పకూడదయ్యా, మిమ్మల్నే చెప్పింది. ఒకవేళ మీరు నమ్మకపోతే ఇలా చెప్తారు అని కూడా చెప్పింది. కానీ ఒకవేళ మీరు నమ్మకపోతే మీ ఇంటిలో పూజ గదిలో ఒక కుంకుమ భరిణి ఉంది, అందులో ఒక నాణెం ఉంది, అదైనా ఇవ్వండి, మేము నేను తీసుకుని వెళ్తాను అని చెప్తాడు దుర్గాదాసు. మా ఇంట్లో కుంకుమ భరిణి ఉందా అని వెళ్ళి చూడగానే పూజ గదిలో కుంకుమ భరిణి, ఆ కుంకుమ భరిణిలో ఒక నాణెం కూడా ఉంది. మా ఇంట్లో పూజ గదిలో కుంకుమ భరిణ అందులో నాణెం ఉన్నట్లు నీకు ఎలా తెలిసిందంటే మీ అమ్మాయే చెప్పిందండి అని చెప్తాడు. అప్పుడు అర్థమవుతుంది సాక్షాత్ ఆ దుర్గాదేవి అని. అప్పుడు వాళ్ళ భార్య చెప్తుంది, మా అత్తగా మన మా అత్తగారు అంటే మీ అమ్మగారు చెప్పారండి, దుర్గాదేవి కుంకుమ భరిణ ఇది, ఈ కుంకుమ భరిణిని దుర్గాదేవి ముందు పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిది, మనం అలా పూజ చేయనందువల్లే ఈ పేదరికంతో అనుభవిస్తున్నాము, అందువల్ల ఉండవచ్చు, కాబట్టి ఆ దుర్గామాతే మనకు ఈ యొక్క అవకాశం, ఈ యొక్క ఒకటి మనకు గుర్తు చేయాలని ఇలా చేసిందేమో, వెంటనే ఆ కుంకుమ భరణిని పూజలో పూజ గదిలో పెట్టి మనం పూజ చేద్దాము అని చెప్పి చెప్తారనమాట. అప్పుడు గుర్తొచ్చి, అయ్యా అది నా కూతురు, నిజంగా నా కూతురు లేదు, తప్పకుండా ఆ చెరువు దగ్గర నీకు కనిపించింది ఆ దుర్గామాతేను అంటుంది. అప్పుడు వీళ్ళు ఆ దుర్గామాత చెప్పిన ఆ యొక్క కుంకుమ భరణిని దుర్గామాత దగ్గర పెట్టి పూజ చేసి అష్టైశ్వర్యాలు కలిగేలా సుఖ సంతోషాలతో ఉంటారు. ఎప్పుడూ దుర్గామాతని తలుచుకుంటున్న దుర్గాదాసు కూడా అమ్మవారి అనుగ్రహం అలాగే దర్శన భాగ్యం కలిగిందని ఎంతో పొంగిపోతారు. అంటే ఈ కథ మూలంగా అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా కొలవాలి, మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. కానీ తప్పకుండా ఆ తల్లి దర్శన భాగ్యం ఇస్తుంది, మన కష్టాల్ని తీరుస్తుందని ఈ కథలోని సారాంశం. ఆ ఒక్కసారిని అమ్మవారికి నమస్కారం చేసుకొని సర్వే జనా సుఖినో భవంతు. జై దుర్గా, జై వారాహి.